Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మేము మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా మ్యారేజ్కి. అక్కడ ఒక 2 డేస్ తర్వాత మేము మా వదిన వాళ్ళ చేను చూద్దామని వెళ్ళామండి. అందరం కలిసి చాలా ఎంజాయ్ చేసాము అక్కడైతే. ఆ వీడియో అయితే మీకు కంటిన్యూ అవుతుంది, చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. పల్లెటూరు వాతావరణం, పల్లెటూరు చేలంటే చాలామందికి ఇష్టం ఉంటుంది కదా. ఇక్కడ చూస్తున్నారు కదా అన్ని గొర్రెలు మేకలు అండి. ఈ విధంగా మేము దారిలో వెళ్తుండగా వీడియో తీసుకుంటూ వెళ్ళిపోయాము. కానీ చాలా బాగుందండి అందరం కలిసి వెళ్ళడం, ఇదే ఫస్ట్ టైం అసలు. ఇక్కడ చూస్తున్నారా చుట్టూ పచ్చని వాతావరణము అసలు ఎంత బాగుందో అండి. ఇక్కడ చూడండి ఒక పెద్ద సొరకాయ కనిపిస్తుంది మీకు. ఇది కూడా దారిలో వెళ్తుండగానే తీసాము. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు అయితే నాదైతే స్మాల్ రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వలన. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే, వీడియో అయితే వాచ్ చేస్తూ ఉండండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇది చూస్తున్నారు కదా, ఇదైతే పెద్ద చింత చెట్టు అండి. అసలు దానికి చింతకాయలు ఉన్నాయి కదా, అమ్మ బాబు అన్ని చింతకాయలు అసలు. బా ఎటు చూసినా అసలు పచ్చని వాతావరణం అండి, ఎంత బాగుంది అసలు. మాకైతే ఆ చేను దగ్గర నుంచి అసలు ఇంటికి కూడా రాబుద్ది కాలేదు, చాలా బాగా ఎంజాయ్ చేసాము. చూస్తున్నారు కదా వ్యూ అయితే చాలా బాగుంది. మీలో ఎంతమందికి అండి ఇలాంటి వాతావరణం ఇష్టం? నాకైతే చాలా ఇష్టం అండి ఇలా చేలుకు వెళ్ళడం. అసలు నేనైతే మర్చిపోలేకపోతున్నాను ఆ రోజుని ఇప్పటికీ. ఇవి చూసారా టమాటీలు చాలా బాగున్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయండి టమాటీలు. అక్కడ టమాటీల తోట కూడా ఉంది. మేమైతే తలా ఒకటి తలా 2 3 కోసేసుకొని టమాటీలు కూడా తినేసాము. ఇవి చూసారా, ఇది చిక్కుడు చెట్టు. ఇలా మేము దారిలో వెళ్తుండగా ఆ వీడియో వచ్చేసి మా బావగారు అబ్బాయి తీశారండి, సాయి. మీకు కనిపిస్తాడు వీడియోలో చూడండి. మ్యారేజ్ వీడియోస్ కూడా తనే షూట్ చేశాడు. స్పెషల్ thanks to Sai, బాగా వీడియోస్ తీసావు. నేను మామూలుగా చెప్పేశాను క్యాజువల్గా, సాయి కొంచెం వీడియో తీసేయంటే బాగా అన్నీ కవర్ చేసేసాడు. Thank you so much Sai, once again నీకు. వీడియోలు అయితే బాగా షూట్ చేశాడండి మా సాయి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఏంటంటే మేము ఇక్కడ టమాటీలు ఉన్నాయండి, టమాటీలు తెంపుతున్నాము.
చాలా బాగున్నాయండి ఆ టమాటీలు అయితే అసలు. ఆఖరికి మేము టమాటీలు కూడా వదిలిపెట్టలేదు, వాటిని కూడా తెంపుకొని తినేసాము. ఇంకా టమాటీలు తెంపుకొని తింటూ వెళ్తూ ఉన్నామండి దారిలో. ఇది చూసారు, ఇది వచ్చేసి చిక్కుడు చెట్టు. ఇలా వెళ్తూ ఉన్నాము మేము. ఇలా చేనుకి వెళ్తూ ఉండగా మా అన్నయ్యలు ఇద్దరు మాకు ఎదురొచ్చారు. ఇది చూసారండి, ఇది వచ్చేసి ఇప్ప పువ్వు చెట్టు అంటారు కదా, ఆ చెట్టు ఇది ఇప్ప పువ్వు చెట్టు. ఇప్ప నూనె తయారు చేస్తారు, ఐడియా ఉందో లేదో ఆ చెట్టు అంటండి. చూసారా, మా పెద్దన్న, మా చిన్నన్న వాళ్ళ ఇంటికి వెళ్తున్నారు, మేము చేనుకి వెళ్తున్నాము. ఏందిరా అందరు కలిసి వచ్చారా అనేసి అడుగుతున్నారు. లేదన్నా చేను చూద్దామనేసి వస్తున్నాం అనేసి మేము చెప్పేసాము. ఈ విధంగా మేమైతే ఒక్కొక్కరు టమాటీకాయ తింటూ వెళ్తూ ఉన్నాము. ఇక్కడ మొక్కజొన్న ఎక్కువ శాతం ఇక్కడ మొక్కజొన్నలే వేస్తారండి, అంటే పాప్కార్న్ ఉంటాయి కదా అవే వేస్తారు ఇక్కడ. ఇది చూసారా, ఈ రాయి కొంచెం మాకేందో విచిత్రంగా కనిపించింది, అందుకని దీన్ని కూడా మేము వీడియో తీసాము. అలాంటివి మేము ఎక్కడ చూడలేదండి. ఇక్కడే అంటే ఇటు సైడే ఉంటాయంట, మా సైడ్ అయితే ఎక్కువగా కనిపించలేదు ఇలాంటివి. మాకెందుకో కొంచెం దాన్ని చూడంగానే విచిత్రంగా అనిపించింది. చూస్తున్నారు కదా చుట్టూ అసలు ఎంతో బాగుంది కదా వ్యూ. అన్ని మొక్కజొన్న చేయలేనండి ఎక్కువగా. ఇక్కడ చూస్తున్నారా, మొబైల్ పట్టుకుని ఉన్నారు కదా, అతను మా చిన్నల్లుడు, అంటే మా ఆడపడుచు వాళ్ళ చిన్న అబ్బాయి. మొన్న మ్యారేజ్ అయింది వచ్చేసి రెండో అబ్బాయికి, తినేము మూడో అతను. ఇక్కడ మేము అందరం ఏంటంటే ఒక ఫోటో దిగుదాం అనేసి అందరం కూర్చుంటున్నాము ఇక్కడ. కానీ ఎండ మా కళ్ళలోకి కొడుతుంది, అందువలన అందరూ కళ్ళు మూసేశారు. ఎండ ఏమంటారు, ఎదురెండ కొడుతుందండి మాకు. అందరం అయితే అలా కూర్చున్నాము. కానీ అందరం ఇలా కలిసి వెళ్ళడం చాలా సంతోషంగా ఉంటుందండి, చాలా ఎంజాయ్ కూడా ఉంటుంది. మనం ఒక్కలము వెళ్ళిన దానికి ఇలా ఒక నలుగురితో కలిసి వెళ్ళిన దానికి చాలా తేడా ఉంటుంది కదా. చూసారు కదా స్టోను అంటే రాయి. మీరు ఎప్పుడైనా ఇలాంటి రాయిని చూసారా? చూస్తే నాకు కామెంట్లో కామెంట్ చేయండి. ఇంకా మేము నడుస్తూనే ఉన్నాము.
చూసారు కదా, ఎక్కువ శాతం ఇటు సైడ్ అన్నీ మొక్కజొన్న చేలే ఉన్నాయి. అంటే ఇది వానాకాలంలో వేసి అయిపోయినాయండి, మళ్ళీ వేశారు. యాసంగి మొక్కజొన్నలు అంటారు కదా అవి. ఒక కాపు అయిపోయింది, మళ్ళీ రెండో కాపు వేశారు. ఇక్కడ చూసారా, మొక్కజొన్న చేనికి నీళ్లు కట్టారండి. ఇవి కొంచెం పెద్ద అయితే అసలు మనం నడవలేమండి, మనిషి ఎత్తు అవుతాయంట అవి, దారి కూడా సరిగా కనపడదు అనేసి అంటున్నారు. చూసారు కదా, మనం ఇక్కడ నుంచి చూస్తుంటే చుట్టూ అంత దూరంలో ఉన్నది కూడా మనకు కనిపిస్తుంది. కానీ ఇవి చాలా ఎత్తు ఎదిగితే మనకు అసలు ఏమీ కనిపించదు అంటారు. ఇది చూసారా, ఇక్కడికి వచ్చేసి బోర్ అండి, అది మన కింద కనిపించింది కదా బోర్ అది. ఇక్కడ మా బావేమో ఇటు సైడ్ ఉండి మన ఫొటోస్ దిగితేనే బాగా వస్తాయి, అటు సైడ్ అయితే బ్లాక్గా వస్తాయి అనేసి అంటున్నారు. చూసారా, మా బావగారు అంటే మా హస్బెండ్ వాళ్ళ అన్న, పక్కన నుంచింది మా అక్క. ఇక్కడైతే మేము ఒక సెల్ఫీ దించారు బావగారు. ఇంతవరకు మేము ఏంటి చేనుకి వెళ్ళాము. ఇది ఏదో చెట్టు, ఈ చెట్టుని మర్చిపోయాను, ఐడియా రావట్లేదు. ఓకే చూసేయండి. కానీ అసలు ఎంత ఎంజాయ్ చేసామంటే చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇది చూసారు, ఇది కూడా బోర్ అండి. ఇది వచ్చేసి నాగలి. ఇక్కడ చూస్తున్నారా, ఈమె వచ్చేసి అంటే చేనులో చెట్లకి మందేస్తారు కదా వాళ్ళు. ఎండ బాగా కొట్టేస్తుంది అసలు. చూసారా, ఇతను మా చిన్నల్లుడు. ఇలా నడుస్తూ వెళ్ళిపోతూనే ఉన్నాము. ఇంకా ఏంటి ఫ్రెండ్స్, ఇంకా మీలో ఎంతమందికి ఇలా చేలకి వెళ్ళడం ఇష్టం? మాకైతే చాలా ఇష్టం అండి. ఇలా అందరితో కలిసి వెళ్తే ఆ ఎంజాయే వేరు కదా. మేమైతే అందరం ఇలా వెళ్ళేసాము. ఒక 3-4 అవర్స్ అక్కడే ఉండిపోయాము.
అసలు ఎటు చూసినా పచ్చని వాతావరణము, అసలు ఎంతో బాగుందండి. పల్లెటూరు వాతావరణం అంటే ఇలానే ఉంటుంది కదా. ఈ వీడియో వచ్చేసి పార్ట్ 1 అండి. పార్ట్ 2 కూడా ఇంకా నేను అప్లోడ్ చేస్తాను. అంతా ఒకేసారి పెడదామంటే చాలా లెంతీగా అవుతుంది. అందుకనేసి నేను పార్ట్ 1 అండ్ పార్ట్ 2గా పెట్టేస్తున్నాను. ఇదైతే పార్ట్ 1, పార్ట్ 2 కూడా త్వరలో వచ్చేస్తుంది. చూసారా, పిల్లలు అయితే ముందు ముందే ఉరుకుతూ ఉన్నారు. చూసారా మా బాబు, వాడికి ఎలా నడవాలో కూడా తెలవడం లేదు, నడుస్తున్నాడు ఏదో అలా అలా. అమ్మయ్య వచ్చేసాడు, వెళ్తున్నాడు. ఇక ఇక్కడ వచ్చేసి నీళ్లు కట్టడానికి ఇలా ఏమంటారు కట్టలు కట్టారండి. అంటే నాగలితో దున్నారు. ఇప్పుడు ఈ మధ్యలో ఉన్నాయి కదా, అంటే చెట్లు పక్కన ఉంది కదా దారిలాగా, అందులోకి నీళ్లు కడతారు. అంటే మోటార్ ఆన్ చేస్తే నీళ్ళన్నీ అందులోకి వెళ్ళిపోతాయి. చూసారు కదా ఈ నాగలితోనే ఆ విధంగా దున్నుతారండి. ముందు ముందు ఒక కర్రలాగా ఉంది కదా, దానికైతే ఎడ్లను కట్టేసి ఈ విధంగా దున్నుతారు. ముందు దున్నిన తర్వాత చేనికి నీళ్ళు అనేవి కడతారు. ఇలా మేమైతే నడుస్తూనే ఉన్నాము, నడుస్తూనే నడుస్తూనే ఉండిపోయాము. కొంచెం దూరమే ఉంది చేను. ఈ చేలల్లో అంతగా నడుచుడు మాకు అలవాటు లేదండి, కాబట్టి మేము కొంచెం చిన్నగా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాము అలా అలా. ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ వీళ్ళు వచ్చేసి మొక్కజొన్న చేనికి మందు వేస్తున్నారు. అంటే యూరియానే ఏదో అంటారు సంథింగ్, అది వేస్తున్నారు అనుకుంటా. చెట్టు మొదట్లో వేస్తారండి. వీళ్ళు అంటున్నారు కదా, మీకు తర్వాత చెప్తాను. ఓకే, వీడియో అయితే చూసేయండి ఫ్రెండ్స్. రేపటి వీడియోలో చెప్తాను వీళ్ళు ఏమన్నారు అనేసి. రేపటి అంటే పార్ట్ 2లో చెప్తాను. వీళ్ళు మాతో ఒక విషయం చెప్పారు, ఆ విషయాన్ని మీతో చెప్పేస్తాను నేను పార్ట్ 2లో. ఇక్కడ వచ్చేసి టమాటీ చెట్లు, ఇవి వచ్చేసి గోంగూర అండి. ఇది మా వదిన వాళ్ళదే. వదిన వాళ్ళు టమాటా, గోంగూర, ఇంకా చిన్న దోసకాయ అంటారు కదా, అవి వేశారు. ఇదంతా గోంగూరే.
ఇక్కడ చూడండి, మా గీతమ్మ చూస్తుంది అక్కడ. అక్కడ మంచి శనగలు అంటారు కదా, అవి చెట్లు కొన్ని ఉన్నాయి. అయితే అవి ఎలా ఉంటాయనేసి చూద్దామనేసి వెళ్ళి చూస్తూ ఉంది అక్కడ. ఇది వచ్చేసి తోట అండి, మిరప తోట అంటారు కదా, అందులో కూర్చొని దిగాను ఫోటో. ఇవి కూడా మిరప తోటలో దిగిన ఫొటోస్ అండి. నా పక్కన ఉంది మా తోటికోడలు, అంటే మా బావగారి భార్య. చూసారా మిరపకాయలు ఎలా ఉన్నాయో, చాలా బాగున్నాయి కదా. ఇక్కడ బంతి పూల చెట్లు కూడా ఉన్నాయి, మిరప తోటలో వేశారు. మేమైతే ఇక్కడ ఫోటో దిగుతున్నాము. ఎలా ఉందండి వీడియో? మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో ఎలా ఉందనేసి కామెంట్లో కూడా కామెంట్ చేయండి. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఈ వీడియో చూసి మీరు కూడా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. మిరప తోట అయితే సూపర్గా ఉంది. చూసారా ఎంత పచ్చటి వాతావరణము అసలు. ఇక్కడ వచ్చేసి చిక్కుడుకాయలండి, చిన్న చిన్న చెట్లకే అసలు బెలగా కాస్తున్నాయి చిక్కుడుకాయలు. ఇవి వచ్చేసి బీరకాయ ఇది ముదిరిపోయింది. ఇక్కడ వచ్చేసి కట్టమైసమ్మ ఏదో అంటారు సంథింగ్. ఇవి బంతిపూలు. బంతిపూలు అయితే చాలా బాగున్నాయి. నేను మ్యారేజ్ వీడియో పెట్టాను కదా ఫస్ట్ పార్ట్ 1, దాంట్లో మేము బంతిపూల తోరణాలు కుచ్చాము కదా, ఈ బంతిపూలేనండి. పచ్చిమిర్చి చూసారా అంత కలర్ఫుల్గా అసలు, అమ్మో. ఇవి వచ్చేసి బెండకాయలు. ఇక్కడ వంకాయ, మా వదిన వాళ్ళ చేలో వంకాయలు, చిక్కుడుకాయలు, బంతి పువ్వులు, పచ్చిమిర్చి. ఇగో ఈ బంతి పూలేనండి మేము తోరణాలు కూర్చుంది. ఇంత చిన్న చెట్లకి చాలా పూలు వెళ్ళాయి అసలు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఎలా ఉందనేసి నాకు కామెంట్లో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. బాయ్ ఫ్రెండ్స్. ఎక్కడెక్కడ. బాయ్ ఫ్రెండ్స్.